రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. KNM 118 సాగు చేసినటువంటి ఒక రైతు ఫీల్డ్లోనైతే మనం అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు అయితే KNM 118 గురించి కొన్ని మనం ముఖ్యమైన విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. పంటకాలం చూసుకున్నట్లయితే ఖరీఫ్లో 120 నుంచి 125 రోజులు ఉంటుంది. అలాగే రబీలో చూసుకున్నట్లయితే మనకైతే 125 నుంచి 130 రోజులు అయితే ఉంటుందన్నమాట. కూనారం వరి పరిశోధన స్థానం నుంచి మనకు ఈ విత్తనాన్ని అయితే మనకు 2016లో విడుదల చేయడం జరిగింది. అయితే ఈ విత్తనంలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే గింజ అయితే పొడువుగా ఉంటుంది. మనకు ఇటు మార్కెట్లో అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది, మిల్లుల వద్ద కూడా అమ్ముకోవడానికి మనకు ఎలాంటి సమస్య ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఐకేపీ సెంటర్లో ఏ గ్రేడ్ కింద అమ్ముకోవడానికి అయితే అంటే ఏ గ్రేడ్ కావాల్సిన లక్షణాలన్నీ కూడా ఈ విత్తన రకానికి అయితే ఉంటుందన్నమాట. గింజ పొడుగా ఉంటుంది, వెయిట్ ఎక్కువ వస్తుంది. మనకు ప్రధాన పొలంలో పిలకలు చూసుకున్నట్లయితే దాదాపుగా 30 పిలకల పైన రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనకు ఒక ఎకరాకైతే విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే 30 కేజీలు అయితే పోసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ విత్తన రకంలో ముఖ్యంగానైతే అగ్గి తెగుల్ని అలాగే మెడవిరుపు తెగులు, ఈ రెండు రకాల తెగులని కొద్దిమేర తట్టుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ ఫీల్డ్ అనేది కొద్దిగా గాలి వానలకు పడిపోకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విత్తనాన్ని మనకు అన్ని ప్రాంతాల్లో సాగు చేయడానికి అవకాశం ఉంటుంది. మనకు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అయితే రెండు సీజన్లో కూడా సాగు చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనకు ఖరీఫ్లోనైతే ముఖ్యంగా ఏంటంటే గింజకు గింజకు మధ్యలో కొద్దిగా దూరం దూరంగా ఉండడానికి అయితే రావడానికి అవకాశం ఉంది. అంటే గింజ అనేది దూర దూరంగా రావడానికి అవకాశం ఉంది ఖరీఫ్లో. మనకు రబీలో చూసుకున్నట్లయితే గింజ కంకిలో కూడా గింజల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అలాగే గింజలు కూడా మనకు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఖరీఫ్లో మనకు సరైన వాతావరణం ఉండదు కాబట్టి, మనకు అనుకూల వాతావరణం ఉండదు కాబట్టి మనకు గింజకు గింజకు మధ్యలో దూరం దూరంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. రబీలో మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. మనకు సాధారణంగా మనకు ఖరీఫ్లోనైతే 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. రబీలో అయితే 30 క్వింటాల పైన దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మంచి యాజమాన్యం చేసినట్లయితే మనం ఇంకా మంచి దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. వేరే ఇతర రకాలతో పోల్చుకున్నట్లయితే ఈ KNM 118 అనేది మనకు ఖరీఫ్లో కావచ్చు, ఇటు రబీలో కావచ్చు, మనకు కోత సమయంలో మనకు ఏదైతే మనకు వరి మిషన్ కోత సమయంలో కోస్తున్నప్పుడు కింద పడిపోకుండా అంటే గింజ అయితే రాలిపోదు అనమాట. ఈ గుణం అనేది మనకు ప్రత్యేకంగా ఈ విత్తనానికి అయితే ఉంటుందని చెప్పవచ్చు అనమాట.